చెప్పేది నరారండి.
సోదరి సోదరి మనులారానే చెప్పే మాటలు వినరండి.
సోదరి సోదరి మనలారానే చెప్పేది నరారండి.
సోదరి సోదరి మనులారానే చెప్పే మాటలు వినరండి.
చెప్పిన మాటను విననే వారు కర్మ సమ్మండే.
చెప్పిన మాటలు వినని వారికి కర్మమే సొమ్మండి.
శ్రీరంగ దేవుడండి,
శ్రీరంగ దేవుడండి,
శ్రీరంగ దేవుడండి.
శ్రీరంగ దేవుడండి.
సోదరి సోదరి మనలారానే చెప్పేది నరారండి.
సోదరి సోదరి మనులారానే చెప్పేది వినరారండి,
చెప్పేది నరారండి.
చెప్పేది వినరారండి.
చెప్పిన మాటను విననే వారు కర్మ సమ్ముడండి.
చెప్పిన మాటలు వినని వారికి కర్మమే సొమ్మండి.
శ్రీరంగ దేవుడండి.
శ్రీరంగ దేవుడండి.
ఇంటికి దూరమైన తల్లులు గజమ పైట ఉండండి,
ఇంటికి దూరమైన తల్లులు దూరముగుండండి,
ఆ గజమ పైట ఉండండి.
దూరముగుండండి.
శ్రీరంగ దేవుడండి,
శ్రీరంగ దేవుడండి,
శ్రీరంగ దేవుడండి.
శ్రీరంగ దేవుడండి. గజముకు దూరం గజమూతల ఉండండి.
లోపల రానా రమణ గోవింద. కర్పూరం కర్పూరం ఇది కర్పూరం తీసుకోట. ఓం మహా గణాది పతయేన నమో శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వామిల వారికి జై.
ఆహా గణాది పతయే నమో శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వాముల వారికి జై.
రాధా మాధవాయన నమో శ్రీ రుక్మిణి పాండురంగ ప్రసన్నం.
రాధా మాధవాయ నమో శ్రీ రుక్మిణి పాండురంగ ప్రసన్నం.
ఈ మహోత్సవం ఎట్లా వీడార్చుకుందువో ఎల్ల భారము నీదే కదా ఇందిరేశ.
ఈ మహోత్సవం ఎట్లా ఈడార్చుకుందవో ఎల్ల భారము నీదే కదా ఇందిరేశ.
ఈ కీర్తి ఘన కీర్తి నీకే కదా సద్మూర్తి.
ఈ కీర్తి ఘన కీర్తి నీకే కదా సద్మూర్తి.
ఈ అగ్నిగుండంబు నీదే కీర్తి.
ఈ అగ్నిగుండంబు నీదే కీర్తి.
నూట ఎనిమిది దివ్య క్షేత్రముల కల్లా వేటి అయినా పండరిపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో ఈ బాలభక్తులు ఈ గ్రామ పెద్దలు ఈ కార్యక్రమముకు తలపెట్టిరి కాపాడి కడతీర్చుము.
నూట ఎనిమిది దివ్య క్షేత్రముల కల్లా ఏది అయినా పండరిపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో ఈ బాలభక్తులు ఈ గ్రామ పెద్దలు ఈ కార్యక్రమమునకు తలపెట్టరి. కాపాడి కడతీర్చుము.
నమో పుండరీక వరద గోవింద హరివిఠల్.
నమో పుండరీక వరద గోవింద హరి విఠల్.
శ్రీమన్ పండరీ రంగ కారుణ్య రంగ జై జయ రంగ విఠోపరంగ విఠాల రంగ శ్రీరంగ గడిగాతు నీ పండరిలోన వసించు నశించు కృష్ణావతార రామావతార వరహావతార పరశురావతార ఘోరకమ్మన కర్మరంచల దేవ ఏ నందన నవనీత చార నమో నమస్తే నమః. రామకృష్ణ గోవింద నారాయణ. చేతులు చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.
రామకృష్ణ గోవింద నారాయణ,
రామకృష్ణ గోవింద నారాయణ
రామకృష్ణ గోవింద నారాయణ,
కృష్ణ రామ గోవింద నారాయణ. పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు కలపండి.
రామ గోవింద నారాయణ,
కృష్ణ రామ గోవింద నారాయణ. చేతులు పట్టుకోవాలి అబ్బాయి. కింద భూదేవి తల్లి, పైన జెండా.
నారాయణ,
రామ కృష్ణ గోవింద నారాయణ
రామకృష్ణ గోవింద నారాయణ,
కృష్ణ రామ గోవింద నారాయణ
కృష్ణ రామ గోవింద నారాయణ,
ఆపద బాంధవ గోవింద నారాయణ.
ఆపద్బాంధవ గోవింద నారాయణ,
భూదేవి తల్లి పైన జెండా సాయి చూడాలి ఖచ్చితంగా. ఆపద బాంధవ గోవింద నారాయణ
ఆపద్బాంధవ గోవింద నారాయణ,
అనాథ రక్షక గోవింద నారాయణ
అనాథ రక్షక గోవింద నారాయణ,
రామకృష్ణ గోవింద నారాయణ
రామకృష్ణ గోవింద నారాయణ,
కృష్ణ రామ గోవింద నారాయణ. మీరెవరు ఉండకూడదు, ఒక్కరు ఉండాలి అంతే.
రామ గోవింద నారాయణ,
ఎవరు ఉండకూడదు, అందరు భజన పోని. మము వేగా బ్రోవుమయ్యా నరసింహావరా,
నరసింహావో
మము వేగా బ్రోవుమయ్యా నరసింహావరా,
నరసింహావో
నరసింహావరా నరసింహ ఉగ్ర
నారసింహావీర నరసింహావీర
నరసింహావరా నరసింహ ఉగ్ర.
నారసింహావీర నరసింహావీర
తల్లిదండ్రులు నీవే దాతా దైవము నీవే. తల్లి నీవే దాతా దైవము నీవే. టెంకాయలు ఆ గురువుకి అందియండి, మీరు ఎవరు కొట్టద్దు. ఆ గురువుకి అందియండి, మీరు ఎవరు కొట్టద్దు. దాతా దైవము నీవే. ఇకనైనా బ్రోవరవా నరసింహాముద్ర నరసింహావో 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 నరసింహావో. భూలోన నిన్ను గొలవా భూతా బదలలేవో. భూమిలోన నిన్ను గొలవా భూతా బదలలేవో. ఏంటిదా మీరు పోండి, భజన పోండి. గురువు ఒక్క గురువు ఉంటారు. ఏంటిదా భూమిలోన నిన్ను గొలవా భూతా బదలలేవో. ఎవరు కొట్టబాకండి. భూతా బదలలేవో. భక్తులను బ్రోవరవా నరసింహావెరా నరసింహావో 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 నరసింహావో. ఓ మయావలాదిగా మయావలాదేవో భక్తులను బ్రోవరవా నరసింహావో నరసింహావో నరసింహావో. ఓ నరసింహ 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 భక్తులను బ్రోవరవా నరసింహావో నరసింహావో నరసింహావో.
జయ విఠల పాండురంగ జై గోపికా రమణ గోవింద.